మనల్ని ఏమీ కోరకుండా సహాయం చేసేవాడు ఎవరు ఈ సృష్టిలో? మన నుంచి వాళ్ళని అడగడం లేదు, కానీ వాళ్ళు సహాయం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఎవరు? పంచభూతాలు, భూమి, నీరు, ఆకాశం, అగ్ని, గాలి అన్నప్పుడు వాటి పట్ల కృతజ్ఞత ఎలా కలిగి ఉన్నాము? వెంకటేశ్వర ఉన్నాడు, చిన్న రోజు ఆహారం ఇస్తేనే తన దెబ్బతిన్నాడు అంటే కృతజ్ఞతాభావంతో. మరి ఈ సృష్టి అంతా మనం పోషిస్తుంది కదా, ఈ సృష్టి అంతా అనేక రూపాల్లో ఉన్నాడు కదా, శివుడు రూపం కావచ్చు, వెంకటేశ్వర రూపం కావచ్చు, వినాయకుడి రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ ఉన్నది ఒకే ఒక శక్తే, సపరేట్ శక్తులు ఏమి ఉండవు. మీలో రక్తం ఎర్రగానే ఉంది, మాలో రక్తం ఎర్రగానే ఉన్నది. నల్లగా ఉన్నాడా తెల్లగా ఉన్నాడా ఉండదు. అంటే ఎగ్జాంపుల్ మన మనుషుల్లో చూసుకుంటున్నాం, సకల జీవరాశులు కూడా రక్తం ఎర్రగానే ఉంటుంది. ఒక బొద్దింకులోనో ఇంకో కొంచెం తెల్లగా ఉంటాయంటారు. మిగతా సర్వజీవుల్లో కూడా రక్తం ఎర్రగానే ఉంటుంది. కాబట్టి ఆ భావాన్ని నిలుపుకొని మనం ఏ దేవతను ఆరాధిస్తామో అప్పుడు నిజంగా ఆరాధించినట్టు. దాన్ని మన జీవితం అన్వయించుకోవాలి. అంటే కృతజ్ఞత భావం అది తల్లిదండ్రుల పట్ల కావచ్చు, పెద్దల పట్ల కావచ్చు, గురువు పట్ల కావచ్చు, ప్రకృతి పట్ల కావచ్చు, సమాజం పట్ల కావచ్చు, దేశం పట్ల కావచ్చు. అలా నిజంగా చేసుకోగలిగితే మనం ఏ ఏ దేవతను ఆరాధిస్తున్నామో అప్పుడు ఆయన సంతోషపడతాడు. ఎందుకని? ఆ దేవుడు అన్ని రూపాలు ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు వెంకటేశ్వర అంటే ఆ రూపమేనా? మిగతా రూపం లేవా? రూపం అంటే భగవంతుడు గుణాతీతుడు,
ఎన్నో రూపాలు ఆయన.
అన్ని రూపాలు ఆయనవే.
ఆయన.
ఎందుకంటే భగవద్గీతలో అదే చెప్పాడు, అన్ని జీవుల రూపం నేనే ఉన్నాను చెప్పుకున్నాడు కదండి. భగవద్గీత చదువుతారండి, చదువుకున్నాను, అందులో పదాధ్యాయంలో రాస్తుంటారు.
హ్మ్.
అన్ని రూపాలు నేనే ఉన్నప్పుడు అన్ని రూపాలు ఆయనే భావన కలిగి మనం ఉండగలిగితే మనం నిజంగా అది వెంకటేశ్వరుని కావచ్చు, చెంగాళమ్మని కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, ఎవరైనా పూజించినట్టు. ఆ భావాన్ని పురాణాలు చెప్పారు, మనం విన్నాం. కానీ షిరిడీ సాయిలో నిరూపించాడు. అంటే ఎవరి ఇష్టదైవం వెళ్తే ఆ ఇష్టదైవంలో ఆయన అనుగ్రహించాడు. ఎందుకని అనుగ్రహించాడు? మనం కొట్లాడుకుంటున్నాం కాబట్టి. ఏమని? మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప, మా జాతి గొప్ప అని అనుకుంటున్నాం కదా. మరి నా జాతి మతం ఉన్నప్పుడు ఇంకా మనుషులు వేరు వేరు అయిన తర్వాత ఇంక కలిసి ఎలా ఉండగలుగుతాం మనం? వసుదైక కుటుంబం, ఈ పదం విని ఉంటారు మీరు, విన్నారు పదం?
హ్మ్.
వసుదైక కుటుంబం అంటారు కదండి.
అంటారు. వస్తే.
అంటే వసు వసుద వసు వసుంధర అంటే ఎవరు? భూమి. భూమి యొక్క మనం అన్నప్పుడు అందరూ సమానమైన భావన ఎంతమందిలో ఉంది? శైవం వేరన్నారు, వైష్ణవం వేరంటున్నారు, అందులో రెండు తెగలంటు తెగలంటున్నారు. మరి ఎక్కడ సామరస్యం?
శివకేశవులు ఒకటే.
ఏమా
శివకేశవులు ఒకటే.
అనే భావాన్ని ఎంతమంది నిలుపుకుంటున్నారు? అది చెప్పడానికి వచ్చినాడు బాబా. పైగా అంటున్నాం అందరం ఒకటే, అందరం ఒకటే అని, కానీ లోపల భావం మాత్రం వేరనే భావం ఉంది. ఇది మహాత్ములందరూ చెప్పారండి, ఒక బాబానే కాదు. రామకృష్ణ పరమహంస చెప్పాడు, రమణ మహర్షి చెప్పాడు, గురునానక్ చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు, ప్రవక్త చెప్పాడు, బుద్ధుడు చెప్పాడు, అందరూ చెప్పారు. కానీ ఏంటి, వాళ్ళకు ఒక మతం, ఒక జాతికి అంటకట్టేసాం మనం. భగవంతుడు ఏ మతం అంటాము? మనకు ఒక మతం ఉందా? మనకు ఒక కులం ఉందా? మనకు ఒక జాతి ఉందా?
సర్వభూత
అది భావించుకోవాలి.
వచ్చింది మమ్మీ
ఆ తత్వాన్ని ప్రతి ఒక్కరికి అందించడంలో ఈ సత్సంగ ప్రయోజనమే అదే. అంటే వీటి ద్వారా మనం వివరం తెలుసుకోవాలి, లేకపోతే గిరిగీసుకుని అందులో ఉండిపోతాం మనం, అందులో బయట రాం, బావిలో కప్పలాగా. మరి బావిలో కప్పలాగా బయట రావాలంటే అనేక మహాత్ముల విషయాల గ్రంథాన్ని మనం చదవాలి, వినాలి. అప్పుడేమవుతుంది, అందరం ఒకటే అనే భావన మనకి మనసులో స్థిరపడుతుంది. అంతా ఒకటే అనే భావన నింపడం కోసమే బాబా యొక్క అవతరణ. ఈ విధానాన్ని ఈ భరద్వాజ మహర్షి గారు నిరంతరం అందించే వచ్చాడండి, ఊరు వాడ పల్లె పల్లెల్లో కూడా. కారణం అది. అందువల్ల మీరు వెంకటేశ్వర పూజించండి, ఇబ్బంది లేదు, తెలుసుకొని పూజించమని చెప్తున్నాను. విష్ణునామపారాయణ చేస్తాం, విష్ణువు మొదటి పదంలోనే ఉంది ఆయన అనంతుడు విశ్వమంతా అనే సంగతి. మరి వెయ్యి నామాలు ఎందుకు పెట్టాడు? ఒక నామంలో మనకి ఏకాగ్రత కుదరదు కాబట్టి, అందుకని అనేక నామాలు పెట్టారు. ఒక నామం మనకు కుదిరే కెపాసిటీ మనకి ఎక్కడ ఉంది? వెయ్యి నా వెయ్యి సార్లు నామం చెబితే ఆ వెయ్యిలో కనీసం రెండన్నా మన మనసుకు హత్తుకుంటుంది. అందుకనే ఈ తత్వమంతా తెలియడం కోసంగా వ్యాస భగవానుడు భాగవతాన్ని రాశారు. భాగవతం పేరు ఉంటారు మీరు. అంటే భాగవతాన్ని రాసేంత వరకు ఆయన మనశ్శాంతి కలగలే. వేదాన్ని విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. అని అనేటికి ఆయన కాస్త మనసు ఏదో క్షోభగానే ఉంది. భాగవతాన్ని అందించిన తర్వాత ఆయనకి మనసు శాంతిందట. భాగవతం అంటే ఏమిటి? అనేక మంది భక్తుల యొక్క జీవిత విధానం తెలిసే ఉంటుంది మీకు. అంటే అంటే అనేక మంది భక్తుల యొక్క జీవితాన్ని తెలుసుకుంటే అప్పుడు అంతటా ఉన్న ఒకే ఒక శక్తి రా నాయనా అనే భావన కలగడం ఒకటైతే, రెండవది ఆ భక్తుల యొక్క జీవిత విధానం ద్వారా మన జీవితాన్ని ఏ విధంగా మలుచుకోవాలో, ఒకే విధంగా పోతుంది, గుడ్డి చేలో పడినట్టు పోతుంది మన జీవితాలన్నీ కూడా. నిజంగా మనం మనశ్శాంతి మనఃపూర్వకంగా వస్తే మనం నిజంగా ఆనందంగా ఉన్నామా? ఉన్నామా?
ఆనందంగా
ఆనందంగా ఉన్నాను స్వామి. ఆనందంగా ఉన్నాం.
గుండె మీద చేసుకుని చెప్పాలి, ఆనందంగా ఉన్నావా లేదా అని సంగతి.
ఆనందంగా.
పైకంటే ఆనందంగా ఉన్నామండి. వెంటనే అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్ వచ్చింది అనుకోండి, గుండె గుబులుగా ఉంటుంది, ఆనందం అడిగి ఉంటుందా, ఏమైందో ఏమో అంటుంది. అలాగంటే ఫోన్ వచ్చింది అని సాదాసీదాగా తీసుకుంటామా? ఆనందంగా ఉండేవాడు దాన్ని కూడా మామూలుగా తీసుకుంటాడు. ఆనందం లేనివాడు ముందు నెగిటివ్కి వెళ్ళిపోతుంది, ఎవడు పోయాడా ఎవడు వచ్చాడా ఏ సంగతి ఆ సంగతి అంటే ఏంటి? కష్టము సుఖం రెండు సమభావాలు తీసుకుంటే అది ఆనందం. మన మన కష్టం వచ్చినప్పుడు కూడా ఆనందంగా ఉండగలుగుతున్నామా? అది పెద్ద పడలేదండి, తలనొప్పి వచ్చేసింది అనుకోండి, పెద్ద కష్టం పడలే, అబ్బా ఇప్పుడే రావాలా తలనొప్పా అనుకుంటాం. ఆనందం ఉండేవాడు ఎలా ఉంటాడంటే, ఆహా నా ప్రారంధం పోతుంది ఈ తలనొప్పితో అనుకుని ఆనందపడతాడు. అందుకే చూడండి, రామదాసు ఉప్పు రొట్టె వేస్తే ఏమన్నాడు? ఎంత రుచిరా ఎంత రుచిరా అన్నాడా? ఏదో ఉప్పు రొట్టె వేసినాడు అన్నాడా? ఏమన్నాడు కదా.
అవును సార్.
అది ఆనందం అంటే. పైకి అంటాం ఆనంద అనేసి, భావన. అందుకని మహాత్మ చరిత్రను భాగవతాన్ని అందించాడు. అలాగే పెరియ పురాణంలో తమిళ వినే ఉంటారు మీరు, పెరియ పురాణం.
ఆ.
ఆ పెరియ పురాణంలో అనేక మంది నయనాలు, నయనాలకు జీవితమే అది. కన్నప్ప కావచ్చు, ఇంకా అనేక మంది శైవ భక్తులు ఉన్నారు కదండి, భక్త శ్రీయాలు కావచ్చు, వాళ్ళకి జీవితంలో పెరియ పురాణం. అలాగే ఆళ్వార్లు, పన్నెండు మంది ఆళ్వార్లు, అందులో గోదాదేవి కూడా ఆళ్వార్. అంటే వారి యొక్క జీవితం ద్వారా మానవుడు మహనీయుడిగా ఎలా రూపుదిద్దుకోవాలో తెలుస్తుంది అన్నమాట. అదే జీవిత జీవిత యొక్క ఆదర్శంగా మనం చేసుకోవాల్సిన విషయం. అంటే మన గమ్యం ఏంటి?
అలవాటు వేరే పని.
మనిషి మానవుడిగా మారాలి, మానవుడు మహనీయుడు కావాలి. మనిషి మానవుడిగా మారడం అంటే ఏంటి? మనిషే మానవుడు కదా, ఏం బాబా మనిషే మానవుడు, మనిషి మళ్ళీ మానవుడిగా మారడం ఏంటి? మానవుడు అంటే నిజమైన మానవత్వం కలిగిన వాడు మానవుడు. మనమే ఒకసారి అంటాం, ఎరా నువ్వు మనిషి దున్నపోతా అంటాం. అంటే అర్థం ఏంటి? మనిషి లక్షణాలు వాళ్ళు లేవనే కదా. మనిషి రాక్షస అంటాం, అంటే ఏమిటి? వాడు రాక్షసులకు ఉన్నాయనే కదా. కాబట్టి మనిషి మానవుడిగా మారాలి. ఆ మానవుడు అంటే మానవత్వం కలిగి ఉండడం మానవుడు. అక్కడి మహనీయుడిగా మారాలి, మహాత్ముడిగా మారాలి, దైవాసముదుడిగా మారాలి. అది ధ్యేయం. ఆ దైవాసముడు మారడమే ఆత్మ సాక్షాత్కారం అంటారు. ఆత్మ సాక్షాత్కారం అంటే నిన్ను నువ్వు తెలుసుకో. నువ్వంటే ఈ రూపం కాదు, ఈ పేరు కాదు, ఈ గుణం కాదు. నువ్వంటే విశ్వ చైతన్యంలో ఉన్న ఒక చిన్న భాగం నువ్వు.
ఆ ఒక భాగం అనే భావన ఉందనుకోండి, నా అహం ఉండదు. ఎందుకని అంత విశ్వంలో నేను ఒక చిన్న ఇసుకు రేణు అని అనగడు మనకి అహంకారం ఎలా వస్తుంది? అందుకని అనేక మంది మహాత్ముల చరిత్రల్ని వాళ్ళు అందించారు. అందులో భాగం ఈ కలియుగంలో మరి మనం భక్త కన్నప్పని చూడలేదు, వారికి విన్నాం మనందరికీ. కానీ సజీవంగా ఈ కలియుగంలో ఉన్న మహాత్ములు చాలామంది ఉన్నారు. వెంకటేశ్వర స్వామి కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, అలాగే అవధూతల్లో చివటమ్మ కావచ్చు. చివటం వెళ్ళారు ఎప్పుడన్నా? తణుకు దగ్గర చివటం ఉంది, ఆ అమ్మ కావచ్చు. అంటే మామూలుగా గృహస్థుగా ఉంటూ కూడా సాధనాపరంగా కూడా నువ్వు భగవత్ సాక్షాత్కారం పొందగలవు. ఇక్కడ భగవత్ సాక్షాత్కారం అంటే భగవంతు చూడడం అని కాదండి. బా అంటే జ్ఞానం, జ్ఞానాన్ని నువ్వు దర్శించగలవు. ఎందుకంటే జ్ఞానంలో మనిషి ఉన్నత స్థితి పొందుతాడు, అజ్ఞానంలో అధోగతి పొందుతాడు. కాబట్టి ఇక్కడ ఉన్నతి నుంచి అధోగతి, అధోగతి నుంచి కూడా ఉన్నతికి రావచ్చు. బురదలో నుంచి పద్మం పుట్టినట్టుగా, బురదే కానీ పద్మం వస్తుంది కదా అండి, తామర పువ్వు. ఆ తామర పువ్వు భగవంతుడికి అర్పితం. అలాగే అధోగతిలో ఉండి ఉన్నస్థితికి పోవడానికి కూడా మార్గదర్శకులు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. పుండరీకుడు, మనం పాండురంగ మాస్టర్ సినిమా చూసాం. పుండరీకుడు ఎన్ని వ్యసనాలకు అలవాటు పడి ఉంటాడు. చివరికి తెలుసుకొని మరి పాండురంగనే తన ఇంటికి రప్పించుకున్నాడు. మన సినిమా సినిమా చూసారు, పాండురంగ సినిమా చూసారు. ఈ తల్లిదండ్రులు సేవ చేస్తా ఉంటే సాక్షాత్ పాండురంగుడు వస్తాడు, పిలుస్తాడు, ఉండండి నేను సేవ చేయాలంటాడు. నేను నిలబడలేను అంటాడు. ఒక ఇటుక రాయి తెస్తాడు, దాని మీద నిలబడతాడు. ఇటుక రాయి మీద నిలబడగలం మనం, బ్యాలెన్స్ ఉండదు కదా, అందుకని ఇట్లా పట్టుకున్నాడు అనమాట. ఇట్లా ఉంటే మనం బ్యాలెన్స్ ఉండగలుగుతాం. అంటే ఏంటి, అధోగతి నుంచి ఉన్నస్థితికి పొందినవాడు పుండరీకుడు, పాండురంగ మహత్యాలు మనం చూసాం. అలాగే మానవ జీవితంలో కూడా గతం ఎలా ఉందో తెలియదు, గతంతో ఆయనకు పని లేదండి. ఇప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది అదే భగవంతుడు చూస్తాడు. నువ్వు గతం ఎలానే ఉండు, మరి వేమన ఎలా ఉన్నాడు, వేమన తెలుసు కదండి. మరి అంటే ఏంటి ఇక్కడ నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉండాలి. మళ్ళా దాన్నే పట్టుకుంటూ ఉండడం కాదు. అదే భగవంతుడికి ఎప్పుడూ కూడా గతంతో అవసరం లేదు. గురువు కూడా అంతే, శిష్యుడు గతంలో చూడు, ఇప్పుడు వీడి నడవడి ఎలా ఉందా అనే చూస్తాడు. అది ఏ దేవుడైనా అంతే.